ఇలాంటి ఎక్స్పీరియన్స్ మీకు ఎదురైతే మీరు ఎలా ఫీల్ అవుతారు, దేని గురించి చెప్తాను. ఫస్ట్ అయితే ఈరోజు మార్నింగ్ అంటే అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజు మార్నింగ్ టిఫిన్ కింద అయితే ఇన్స్టెంట్గా దీన్ని ఏమంటారు, శనగపిండిలో ఉల్లిపాయలు అండ్ క్యారెట్, కొంచెం అల్లం, అలానే కరివేపాకు అన్నీ వేసేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని దోశల్లో అయితే పోసుకొని తినేసామన్నమాట. దీంట్లోకి అయితే మనకి నిల్వ పచ్చళ్ళు ఉంటాయి కదా, అవైతే సూపర్ కాంబినేషన్. ఇంతకీ ఇందాక ఒకటి చెప్తున్నాను కదా, అదేంటంటే నిన్న ఒక న్యూస్ చూసానమాట. ఒకళ్ళు ఇంట్లో గుడ్లు 3 ట్రైలు గుడ్లు పెట్టేసేసేసి, ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, గుడ్లు పెట్టేసి ఊరికి వెళ్ళిపోతారు. 2 మంత్స్ తర్వాత వస్తే ఇంటి నిండా పిల్లలే ఉంటాయి, కోడి పిల్లలు. అలాంటి ఎక్స్పీరియన్స్ మనకు ఎదురైతే ఎలా ఫీల్ అవుతాం చెప్పండి, ఇంటి నిండా కోడి పిల్లల్ని సడన్గా చూడగానే. ఇది కొంతమంది ఫేక్ అంటున్నారు, ఫేక్ అయినా నిజమైనా సరే ఒక్కసారి ఊహించుకోండి, మనం ఊరికి వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇంటి నిండా కోడి పిల్లలు ఉంటే ఎలా ఉంటుందో. అండ్ మీరు ఇందులో క్యారెట్ ప్లేస్లో మనకి తోటకూర, పాలకూర ఇలా ఆకుకూరలు కూడా కలుపుకోవచ్చు, వేరే ఏ వెజిటేబుల్ అయినా కానీ కలుపుకోవచ్చు. ఇది weightloss కూడా చాలా బాగా యూజ్ అవుతుంది ఈ దోశ వరకు.